హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏమేమి చేయాలో తెలుసా సనాతన ధర్మంలో జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది హిందువులకు ఈ రోజు చాలా పవిత్రమైనది ముఖ్యమైనది ఎందుకంటే ఈ తేదీన చంద్రుడు పూర్ణ చంద్రుడి రూపంలో కనిపిస్తాడు ఈ తిథి నాడు ఎన్నో శుభకార్యాలు చేస్తారు హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఆశీస్సులు పొందేందుకు పౌర్ణమి చాలా ముఖ్యమైన రోజుగా చెప్తారు పండితులు తెలిపిన వివరాల ప్రకారం జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏమేమి చేయాలో తెలుసుకుందాం జ్యేష్ఠ పూర్ణిమ శుభ సమయం మాసం పౌర్ణమి తేదీ జూన్ ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల ఒకటి నిమిషాలకు ప్రారంభమవుతుంది అదే సమయంలో ఈ తేదీ జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల ఏడు నిమిషాలకు ముగుస్తుంది అటువంటి పరిస్థితిలో జూన్ ఇరవై ఒకటో తేదీ శుక్రవారం రోజున జ్యేష్ఠ పూర్ణిమను జరుపుకుంటారు ఉపవాసం పూజ చేస్తారు అలాగే పూర్ణిమ సందర్భంగా జూన్ ఇరవై రెండో తేదీ శనివారం స్నానమాచరించి దానం చేస్తారు జ్యేష్ఠ పూర్ణిమ రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి ఉతికిన బట్టలను ధరించి పూజను ప్రారంభించాలి శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవిని సత్యనారాయణ దేవుళ్లను పూజించడం వల్ల శుభ ఫలితాలొస్తాయని చాలామంది నమ్ముతారు ఈ రోజున ప్రవహించే నదిలో స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతారు అంతేకాదు తమ వ్యక్తిగత జీవితంలో ఆనందం శ్రేయస్సు కూడా లభిస్తాయి ఆర్థిక పరమైన కష్టాలు కూడా తొలగిపోతాయి అంతేకాదు ఈరోజున శనిదేవుని ప్రత్యేక అనుగ్రహం కూడా లభిస్తుంది జ్యేష్ఠ పూర్ణిమ రోజున చేయాల్సిన ఆచారాలు జ్యేష్ఠ పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజించడం చాలా శుభప్రదమని చెబుతారు జాతకంలో ఏదైనా లోపం ఉంటే దాన్ని తగ్గించుకోవడానికి ఈ తులసి ఆరాధన ఎంతో పవిత్రంగా భావిస్తారు ఇది కాకుండా ఆధ్యాత్మిక శాంతి శ్రేయస్సు అదృష్టం పొందడానికి పూర్ణిమ నియమాల ప్రకారం తులసి పూజ శుభప్రదం జ్యేష్ఠ పౌర్ణమి రోజున మర్రి అశ్వత్థామ చెట్లను కూడా పూజిస్తారు సావిత్రి తిథి కూడా ఈ రోజే వస్తోంది అక్కడి నుంచి ఈ పౌర్ణమి రోజున మర్రి అశ్వత్థామ చెట్ల ఆరాధనకు ఎంతో ప్రీతికరమైనది ఈ పౌర్ణమి రోజున మర్రి అశ్వత్థామ చెట్లను పూజించడం వల్ల సుఖ సంతోషాలు సౌభాగ్యాలు మోక్షం లభిస్తాయని చాలా మంది నమ్ముతారు పూర్ణిమ పర్వదినాన సత్యనారాయణ స్వామిని చాలా ఇళ్లలో పూజిస్తారు జ్యేష్ఠ పూర్ణిమ రోజున గంగా జలంలో పాలను కలిపి చంద్రునికి సమర్పించాలి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సంతోషం ఐశ్వర్యం పెరుగుతాయి ఎవరైతే తమ జాతకంలో చంద్రదోషంతో ఇబ్బంది పడుతుంటారో వారంతా జ్యేష్ఠ పూర్ణిమ రోజున చంద్రుడిని పూజించాలి చంద్రుడికి ఇష్టమైన వస్తువులను దానం చేయడం వల్ల చంద్రదోషం నుంచి విముక్తి పొందొచ్చు ఓం శ్రం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమ ఓం శ్రీం శ్రీం శ్రౌం సహ చంద్రమసాయ నమః అనే మంత్రాలను జపించాలి ఈ పరిహారం పాటించడం వల్ల చంద్రదోషం తొలగిపోతుంది తెల్లని వస్త్రాలను పాలు పాల పదార్థాలతో చేసిన మిఠాయిలను నిరుపేదలకు దానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది ఈ రోజున లక్ష్మీదేవిని విష్ణువును పూజించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఎప్పుడూ ఉండదు ఈ రోజున స్నానం చేసిన తరువాత బ్రాహ్మణుడు చంద్రునికి సంబంధించిన తెల్లని వస్త్రం చక్కెర బియ్యం లేదా వెండి వస్తువులను దానం చేయాలి ఇలా చేయడం వల్ల జాతకంలో చంద్రుని స్థానం బలపడి జీవితంలో ఆనందం కొనసాగుతుందని నమ్ముతారు